అన్నా చూపినా, అన్నా చూపినా, చూపి చూపి ఓపెన్ చేయి.
ఏ పేరు చెప్పి పో ఎద్దు.
12.
అది నీ కాడ పెట్టుకోండి.
అదే విధంగానే డ్రాలో రెండవ నెంబర్గా శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి వారి ఆశీస్సులతో నాగేశ్వరుడు గారు, హుసేనాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. అండ్ కన్వెన్స్ శ్రీ చెన్నమ్మ తల్లి ఆశీస్సులతో గోవింద్ రెడ్డి గారు, రాయలుడికి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో పాల్గొనాల. Number 13. DPR memorial DCSR bulls, Ayodhya Nagar, Proddatur rural town, YSR Kadapa జిల్లా డ్రాలో పాల్గొనాల. నెంబర్ చెప్పిన
ఆరంట.
నెంబర్ 6.
నా మీరు కొంచెం సైడ్ జరగాలన్నా నేను.
డ్రాలో నాలుగో పేరుగా నమోదు చేసుకున్నట్టు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో జయరాముడు గారు, సంజామలపురం మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాల. జయరాముడు, జయరామణ, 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 జయరాముడు గారు, చిన్న కన్నాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా.
జయరాముడు. కానీ నువ్వు
నా బాయ్ రానినా?
ఏడ పడుకున్నాడు?
15వ నెంబర్ 15. అదే విధంగానే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, చిన్న కనాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు. నెంబర్ 7. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సుతో పలాస లక్ష్మీ చైతన్య బుల్స్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారు డ్రాలో పాల్గొనాల. 10. డ్రాలో ఏడో పేరుగా శ్రీ శ్రీ గణమద్దులేరు స్వామి వారి ఆశీస్సులతో తోక లక్ష్మయ్య గారు, సంజామల మండలం, సంజామ గ్రామం, నంద్యాల జిల్లా వారు. తోక లక్ష్మయ్య గారు.
నాకు వచ్చి.
4.
నెంబర్ 4 ఉన్నా రావాలన్న మీరు.
రావాలి ఖచ్చితంగా.
బయటనే కడమని కట్టుకొని రావాలా, బయటనే కడమని కట్టుకోవాలా. డ్రాలో ఎనిమిదో పేరుగా నమోదు చేసుకుంటే శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో భూషాల చంద్రశేఖర్ రెడ్డి గారు, ముఖ్యమైన సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు.
5 5.
5.
రేపు పొద్దున్న రెడీగా ఉండాలి.
చెప్దాం చెప్దాం.
అంటే ఇప్పుడు లేకపోతే ఉండాల్సిందే, ఇప్పుడు లేకపోతే ఉండాల్సిందే మళ్ళా.
అట్లా కాదు.
అంతేలే చెప్పు.
డ్రాలో తొమ్మిదో పేరుగా నమోదు చేసుకుంటే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ సంగటి పరమేశ్వరుడు గారు, తుర్కపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు పాల్గొనాలా.
చెప్పిందే.
11. డ్రాలో 10వ పేరుగా నమోదు చేసుకున్నట్టు శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో అంబంటి శ్రీకాంత్ రెడ్డి గారు, చిన్నకనాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు. 9.
ఒకటి రెండు మూడు
డ్రాలో 11వ పేరుగా నమోదు చేసుకున్నట్టు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో పి అశోక్ గారు, దాసరపల్లి గ్రామం, దూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. అశోక్.
నువ్వేనా?
ఒకటి.
8. డ్రాలో 12వ పేరుగా నమోదు చేసుకుంటే శ్రీ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో ప్రమీల ప్రకాశం గారు, ఉంటలగల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు. 3. సిద్ధంగా ఉండాలా, కర్మను కట్టుకుని బయట. 3.
ఒకటి దేవుని చెట్టు.
డ్రాలో 13వ పేరుగా నమోదు చేసుకున్నటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కేఎండి బుల్స్ గౌరవ సర్పంచ్ గారు కె నాగేంద్ర గారు, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు. రామకృష్ణాపురం.
దగ్గర సీటులే.
4, 14.
14. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులు బిఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, వస్కూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
తీయలేదు, తీయలేదు.
నెంబర్ 1 సిద్ధంగా రావాలన్నా. నెంబర్ 1 కొట్లాడేందుకు ముందు వచ్చాడు. అదే విధంగానే దేవుని చీటి రెండవ నెంబరు. మొదటి జత మొదటి జతమైనటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, సర్పంచ్ గారు, వస్కూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి మొదటి జత వారు సిద్ధంగా రావాలా. రెండవ జతగా దేవస్థానం. అదే విధంగా డ్రాలో మూడవ నెంబర్గా.